Welcome back to Agritech YouTube. నేను మీ కృష్ణ. ఈ వీడియోలో యూపీఎల్ వారి స్వీప్ పవర్ హెర్బిసైడ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఎలా పని చేస్తుంది, ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి, ఏ మోతాదులో వాడాలి, ఏ పంటలకు వాడాలి, దానికి రేట్ ఎంత అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. బ్రాండ్ నేమ్ స్వీప్ పవర్. ఇది ఏ రకమైనది? నాన్ సెలెక్టివ్ కలుపు మందు. యూపీఎల్ స్వీప్ పవర్లో ఉండే టెక్నికల్ కంటెంట్ Glufosinate ammonium పదమూడు ఐదు డబ్ల్యూడబ్ల్యూ ఎస్ఎల్ రూపంలో ఉంటుంది. ఇక్కడ డబ్ల్యూడబ్ల్యూ అంటే వెయిట్ బై వెయిట్ అనే అర్థం. ఉపయోగానం స్ప్రే చేసుకోవాలి. మోతాదు ఒక వెయ్యి నుంచి ఒక వెయ్యి రెండు వందలు వరకు ఎంఎల్ ఎకరం. వర్తించే పంటలు పత్తి, టీ. పంట లేని సమయంలో కలుపు నివారణకు వాడతారు. కలుపు మొక్కలను సమర్థవంతంగా నియంత్రించే non selective herbicide glufosinate ammonium మొక్కల పెరుగుదలకు కీలకమైన ఎంజైమ్ను నిరోధిస్తుంది. లక్ష్యంతో కలుపు నియంత్రణను నిర్ధారిస్తుంది. ఇతర పంటలలో కూడా గట్ల మీద ఉన్న కలుపు నివారణకు కూడా వాడుతుంటారు. అన్ని రకాల కలుపు మొక్కలను చంపుతుంది. దీని పంట మరియు ఏ ఇతర ఉపయోగకరమైన మొక్కలపై స్ప్రే చేయకూడదు. ఇది నిదానంగా అంటే సుమారు వారంలోపు పనిచేసి ఎక్కువ రోజుల పాటు మొక్కలను నివారిస్తుంది. దీన్ని రేళ్లు గడ్డిని నివారించటానికి కూడా వాడతారు. దీన్ని చిన్న గట్లు కలిగిన రైతులు వాడినట్లయితే గట్ల కూడా దెబ్బతినవు. ఇది రైతులకు మంచి వార్తనే. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం.